హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీల బలోపేతానికి రాష్ట్ర సర్కార్ చర్యలు అంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర శిశు సంక్షేమ ప్రత్యేక కార్యదర్శి వాకాటి కరుణ గారు అంగన్వాడీల బలోపేతానికి ప్రభుత్వం ప్ర ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పడం జరిగింది. బుధవారం వికారాబాద్ కలెక్టరేట్లో అంగన్వాడీలో అందించే పౌష్టికాహారం, చిన్నపిల్లలకు బోధించే పాఠ్య ప్రణాళిక, ఆటపాటలపై సిడిపిఓ సూపర్వైజర్లతో సమావేశం సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీలో పిల్లలకు ఆటల పాటలతో బోధించాలని, పౌష్టికాహార లోపం కలిగిన పిల్లల్ని గుర్తించి బాలామృతం అందించాలని సూచించడం జరిగింది. జిల్లాలో వెయ్యిన్ని డెబ్బై తొమ్మిది మందికి అంగవైకల్యం ఉన్నట్టు నమోదు చేశామని, వీరికి నెల రోజుల్లో సదరం క్యాంపులు ఏర్పాటు చేసి గుర్తింపు కార్డులు అందించాలని తెలిపారు. అనంతరం వికారాబాద్ పరిధిలోని ఎన్నేపల్లి, శివారెడ్డిపేట అంగన్వాడీ కేంద్రాలను కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి ఆకస్మిక తనిఖీ అయితే చేయడం జరిగింది. వికలాంగులు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ director Shailaja, incharge additional collector Sudheer గారు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. అంటే ఎవరికైతే పౌష్టికాహార లోపం ఉంటుందో వాళ్ళని తక్షణమే గుర్తించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా అంగవైకల్యం ఉన్న వారికి కూడా సదరం సర్టిఫికెట్లు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా, సదరం సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా క్యాంపులు ఏర్పాటు చేయాలని కూడా సూచించడం జరిగింది. అంగన్వాడీల బలోపేతానికి ఎన్నో చర్యలు అయితే తీసుకుంటున్నారు. అంతేకాకుండా శాలరీస్ కూడా ఇంక్రిమెంట్ చేసి వారు అడుగుతున్న రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందించినట్టయితే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవి కూడా అందించాలని, వీటి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుందాం. ఇది ఇవాల్టి వీడియో. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.